ఏ కానుకలు నీలాలనతో సరితూగవు, ఇది నిజమే. నీ సమయముకై ఈ జీవితమే చూస్తున్నది పసితనమై. జగాలనే జయించిన తలొంచి నీ వెనకే.
ఎమ్మెల్యే లేదని కూడా నేను ఒక కార్యక్రమం చేసిన, ప్రజలకి నేను కలిసి పనిచేసిన, వాళ్ళకి సహాయం చేసిన, వాళ్ళు నాకు అండదండలు ఇచ్చారు అనే ఒక సంతృప్తితో నేను సంతోషంగా ఉన్నాను. దానికి మీకు అందరికీ నా యొక్క కృతజ్ఞతలు.
నా సూర్యుడివి, నా చంద్రుడివి, నా దేవుడివి నువ్వే. నా కన్నులకి నువ్వు వెన్నెలవి, నా ఊపిరివి నువ్వే. నువ్వే కదా, నువ్వే కదా సితార నా కలకి.
అందరికీ నిజాన్ని నిర్భయంగా ప్రజాపక్షాన నిలబడే ఏకైక channel, news channel Sadhu News. ఎల్లవేళలా చూస్తూ ఉండండి. నిరంతర వార్తా స్రవంతిలో శ్రమిస్తున్నటువంటి ఏకైక ఛానల్ మన సాధు న్యూస్. అందుకే సాధు న్యూస్ను సబ్స్క్రైబ్ చేయండి, వ్యూవర్స్ని పెంచండి. కింద బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని వెంటనే నొక్కండి, సబ్స్క్రైబ్స్ని పెంచండి. Thank you, thank you very much. జై సాధు న్యూస్.